Praise the Lord. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మన కల్వరి మోక్షం చర్చిలో ఈ నెల అనగా సెప్టెంబర్ శని, ఆది, సోమ, మంగళ, బుధవారాలలో అనగా ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖులలో అద్భుతమైన పరిశుద్ధాత్ముని స్పర్శ అనేటటువంటి అగ్ని అభిషేక ఆరాధనలు, ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఆరాధనలు ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం వరకు, రాత్రి ఏడు గంటల నుండి ప్రారంభించబడును. తప్పక మీరు కుటుంబములుగా రండి. దేవుని వరములతో నింపబడుటకై, దేవుని పనిలో బలముగా వాడబడుటకై, పౌలు గారి ద్వారా ప్రభు చెప్పినట్లుగా కృపావరములలో ప్రవచన వరమును ఆసక్తితో మరి పొందుకునుట కొరకై తప్పక రండి. అలాగే నానా విధములైన పరిచర్యలలో నానా విధములైన కృపావరములతో వాడబడుటకై, నింపబడుటకై రండి. కలిసి మనమందరం ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. శక్తి చేతనైనను, బలము చేతనైనను, జ్ఞానము చేతనైనను కాక దేవుని ఆత్మ చేత జరుగునని ప్రభు చెప్పినట్లుగా, అంచె దినములలో అందరి మీద తన ఆత్మను కుమ్మరిస్తానని ప్రభు చెప్పినట్లుగా ఆ వాగ్దానమును పొందుకున్నట కొరకై రండి. పగలు బలమైన వర్తమానం, రాత్రిపూట బలమైన వర్తమానం ప్రభు మనకి అందించబోతున్నారు. అందరికీ ఆహ్వానం, సిద్ధపడండి. మొదటి రోజు నుండి ఒక క్రమమైన పద్ధతిలో ఐదు దినములు కూడా అద్భుతంగా పగలు రాత్రి వివరముతో కూడినటువంటి వాక్య లేఖనములను బట్టి దేవుని చేతిలో ఆత్మను పొందుకున్న వారు ఎలా వాడబడారు వాటి వివరములన్నీ మీకు తెలియజేయబడుతుంది. మొదటి రోజు వచ్చిన వారికి సెకండ్ డే వర్తమానం అర్థమవుతుంది, సెకండ్ డే వచ్చిన వారికి థర్డ్ డే, ఇలా కంటిన్యూగా మొదటి రోజున ఉన్న వారికి ఐదో రోజు వరకు ఉన్న వారికి మాత్రమే అద్భుతంగా అర్థం కాబోతుంది. కదలక దేవుని మాటలు వినబోతున్నారు, దేవుని కార్యాలు చూడబోతున్నారు. ఈ ఆత్మ ద్వారా అపవాది కాడి విరగొట్టబడబడుతుంది, దేవుని కార్యాలు చూడబోతున్నాం. తప్పక రండి. దేవుడు మన పక్షాన మన కుటుంబాలని కట్టబోతున్నాడు. దేవుడు మన పక్ష నుండి మన జీవితాలు మార్చబోతున్నాడు. గ్రామానికి, పట్టణానికి, దేశానికి దీవెనకరంగా మనం మార్చబడబోతున్నాం. దేవుని కార్యాలను కనులార చూచి ఆనాడు అనేకులు దేవునిని మహింపరచినట్లుగా మీరును రండి, మీరును మీ కుటుంబాలను కలిసి దేవునిని మహిమపరచు. అతి గొప్ప కార్యాలు ప్రభు మన పట్ల చేయబోతున్నాడు. ఎప్పుడో కాదు, రేపు శనివారం, రేపు శనివారం అనగా ఆరవ తారీఖు నుంచి ఈ సెప్టెంబర్ నెల ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ యొక్క పరిశుద్ధాత్మని స్పర్శ అగ్ని అభిషేక ఆరాధనలు జరుగుతాయి. తప్పక రండి, don't miss. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.